హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Mallika Raghavender. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానని ఏదో ఫ్లోలో అనేసిన కానీ యాక్చువల్గా ఏం జరిగిందంటే మైక్ కూడా లేదు నా దగ్గర, పక్కన రీతు కూడా లేదు. రీతు ఉందనుకుంటున్నారేమో మీరు, రీతు లేదు. ఇది ఒక చివరి ప్రయత్నంగా ఈ వీడియో చేస్తాను నేను. అది కూడా ఇప్పుడే వస్తుంటే జర్నీలో ఒక ఆలోచన వచ్చిందనమాట. సరే చేద్దాము, ఏమైనా వర్కౌట్ అవుతుందేమో అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. అసలు విషయం ఏంటక్క, మళ్ళీ సోది పెట్టకండి అనకండి. యాక్చువల్గా రీతు ఉంటే ఏదో కామెడీ చేస్తాం కానీ ఈ వీడియో చాలా ఆశతో బాధతో చేస్తున్నా. మొన్న రీతు మండే రోజు రీతు కాలేజ్కి వెళ్ళిందనమాట. సో మండే మార్నింగే వెళ్ళాల్సింది రీతు. మార్నింగ్ లేవలేదు, లేట్ అయిపోయింది. ఇక ఎండ ఉందని చెప్పేసి సాయంత్రం సరే, సాయంత్రం ఒకదాన్ని ఎందుకు పంపించాలని చెప్పేసి నేను బండి మీద తీసుకొని వెళ్ళిన అనమాట. చాలా రోజులు అవుతుంది నేను కూడా బయటికి వెళ్ళక, హెల్త్ బాగాలేదు కదా. దగ్గర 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 ఒక నెల రోజుల నుంచి బయటికి వెళ్ళట్లేను. వెళ్తే హాస్పిటల్కి మాత్రమే వెళ్ళాను అనమాట ఒక 2-3 టైమ్స్. సో మొన్న రీతుని దింపడానికి వెళ్ళాను నేను. మీకు క్లియర్గా వినబడుతుందో లేదో, నేను మైక్ లేకుండా అసలు యాక్చువల్గా వీడియో చేయను, ఎందుకంటే వీడియో క్లారిటీ లేకపోతే మంచిగా అనిపించదు కాబట్టి. మైక్ ఏంటంటే రీతు తీసుకెళ్ళింది. నేను ఆర్డర్ పెట్టుకుందామని అనుకున్నా, నా దరిద్రం ఏంటో ఏంటో అన్నీ ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. విషయం ఏంటో ఇప్పుడు చెప్తాను. అయితే రీతుని దింపడానికి వెళ్ళినా కదా నేను ఎప్పుడు ఒక పింక్ కలర్ జాకెట్ వేసుకొని వెళ్తాను, మీకు తెలుసు కదా. నేను బయటికి వెళ్ళినప్పుడు నేను ఏ డ్రెస్ వేసుకున్నా పైనుంచి ఆ పింక్ జాకెట్ వేసుకెళ్ళడం నాకు అదొక చాలా సెక్యూర్గా అనిపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి అది వేసుకుంటాను. అండ్ దానికి 2 పాకెట్స్ ఉంటాయి. నాకు ఎప్పుడూ హెడ్సెట్, స్పెట్స్, మొబైల్ పెట్టుకోవడానికి 2 పాకెట్స్లో ఒక దాంట్లో మొబైల్ పెట్టుకుంటాను, ఒక దాంట్లో హెడ్సెట్ అండ్ స్పెట్స్ పెట్టుకుంటాను అనమాట. ఎడిటింగ్ చేసి చేసి నాకు సైట్ అంటే ఓన్లీ ఫోన్ మాత్రమే కనిపించదు అనమాట. అంటే రీడింగ్ గ్లాసెస్ అంటారు కదా, అట్లా దగ్గర నుంచి మాత్రమే కనపడుతుంది అనమాట. సో ఆ రోజు ఏమైందంటే నేను మొబైల్ జిప్ పెట్టుకోలేదు అనుకుంటా. అక్కడ దాకా వెళ్ళాను, వచ్చేటప్పుడు అది ఫోన్ పడిపోయింది. అది యాక్చువల్గా ఆ రోజు ఏమైందంటే, నేను నిజంగా చెప్తాను వినండి. ఆ రోజు మధ్యాహ్నము ఎడిటింగ్ చేస్తున్నా, మొబైల్లో ఎడిటింగ్ చేస్తుంటే ఊరికే కాల్స్ వస్తున్నాయి. కాల్స్ వస్తుంటే ఫ్లైట్ మోడ్లో పెట్టిన మొబైల్. ఫ్లైట్ మోడ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఫ్లైట్ మోడ్లో నుంచి తీసిన నేను. అయితే సిగ్నల్ లేదనమాట. సిగ్నల్ లేకపోతే సర్లే ఫ్లైట్ మోడ్లో పెట్టి తీసిన కదా కొంచెం టైం పడుతుందేమో అనేసి అనుకుని పిచ్చిదాన్ని నేను. సరే అట్లా అని సిగ్నల్ రాలేదు. ఇంకా నేనేం చేశాను, ఫోన్ సైలెంట్లో పెట్టేసి పడుకున్నాను. ఇంకా నేను ఆఫ్టర్నూన్ కొద్దిసేపు పడుకుంటున్నాను. అయితే ఇంకా ఇక రీతుని దింపాలి కదా, ఎండ కూడా బాగుందని చెప్పేసి నేను కొద్దిసేపు పడుకొని దింపుదామన్నట్టు పడుకున్నాను నేను. తర్వాత కూడా సిగ్నల్ రావట్లేదు. సరే అంటే అంత అంత మైండ్లో తీసుకోలేనమాట. సిగ్నల్ వస్తూ ఉంటుందిలే, అది దాన్ని ఒకసారి స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేద్దాము అని చెప్పేసి కూడా నేను అది రీస్టార్ట్ చేశాను, స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేసినా రాలేదు. సర్లే సిమ్ తీసి పెడదాము అని చెప్పేసి అనుకున్నా నేను. అనుకుని మర్చిపోయాను. ఇంకా అట్లనే రీతుని లేట్ అయిపోతుందని చెప్పేసి 6:30కి ఏమో బయలుదేరినాము ఈవినింగ్. నేను అంటే ట్రైనింగ్స్ ఇచ్చినప్పుడు నాకు అలవాటే కాబట్టి నేను బండి మీద ఒక్కదాన్ని వెళ్ళి రావడము. సో అట్లా హోమ్ ట్రైనింగ్స్ ఇచ్చి వస్తుంటాను కదా, సో అట్లా అని చెప్పేసి నేను వెళ్ళిన. కానీ వామ్మో కాలేజ్ ఎంత దూరం ఉందంటే వామ్మో చాలా దూరం ఉంది బండి మీద. దాదాపుగా నేనేమనుకున్నానంటే 6:30కి బయలుదేరుతున్నాం కదా, సరే ఒక 8 o'clock వరకు, సారీ 7:45కి, 8 కల్లా దింపేసినా కూడా 9:30 వరకు వచ్చేయచ్చు ఇంటికి. వచ్చేటప్పుడు ఒకదాని కాబట్టి కొంచెం స్పీడ్ కూడా వచ్చేయచ్చు అన్నట్టుగా నేను వెళ్ళిన అనమాట. లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ అయినా లేదంటే క్యాబ్కైనా వెళ్తుండే. చాలా రోజులు అవుతుంది బండి మీద సరదాగా వెళ్దాము, రీతుకు క్యాబ్ కూడా పడదు, ఆటోలో కూడా ఎందుకులే అని చెప్పేసి వెళ్ళినాము. ఆటోలో వెళ్ళే బదులు మన స్కూటీ మీద వెళ్తే మంచిగా ఉంటుంది కదా అన్నట్టుగా వెళ్ళినాము. ఇంకా వచ్చేటప్పుడు ఎక్కడ పడిపోయిందో అది సిగ్నల్ లేదు కదా, దాంట్లో కాల్స్ నేను మాట్లాడుకుంటా యాక్చువల్గా ఇట్లా లాంగ్ జర్నీస్ ఏదైనా చేసినప్పుడు నేను మా సిస్టర్కి కాల్ చేయడము, లేదంటే మా ఆయనకు కాల్ చేయడము, ఇట్లా ఎవరికైనా ఒకరికి కాల్ చేసి ఫ్యామిలీ మెంబర్స్కి మాట్లాడుకుంటూ వస్తా. అంటే నేను రెగ్యులర్గా వాళ్ళతోటి మాట్లాడను. ఇట్లాంటి టైంలో టైం వేస్ట్ కాకుండా ఉంటుంది, వాళ్ళతో ఎక్కువసేపు కూడా మాట్లాడినట్టు ఉంటుంది, నేను కూడా ఒకదాని ఉన్నట్టు ఉంటుంది అని చెప్పేసి నాకు ఇది ఒక అలవాటు అనమాట. నేను సాంగ్స్ పెట్టుకోను, సాంగ్స్ పెట్టుకుంటే మనకు వెనక వచ్చేటివి అవన్నీ వినిపించదు హారన్స్ అని చెప్పేసి నేను జస్ట్ మాట్లాడుకుంటూ వస్తాను అనమాట. సో నేను ఆ రోజు సిగ్నల్ రావట్లేదు కదా, ఇంకా ఫోన్ అట్లనే పెట్టేసుకొని రీతు అప్పటికి చాలా టెన్షన్ పడుతుంది అనమాట. మమ్మీ మమ్మీ నువ్వు హాస్టల్లో పడుకో మమ్మీ, మార్నింగ్ వెళ్ళు, ఇప్పుడు టైం 10 అవుతుంది. మేము వెళ్ళేసరికి ఎంత అంటే ఇక్కడ అది మెహదీపట్నం దగ్గర, మెహదీపట్నం నుంచి స్టార్ట్ చేస్తే పంజాగుట్ట వరకు ఫుల్ రష్, అది ట్రాఫిక్. తర్వాత మళ్ళీ సికింద్రాబాద్ దగ్గర, మళ్ళీ సుచిత్ర దగ్గర. వామ్మో సుచిత్ర నుంచి దగ్గర ఒక 5 మినిట్స్ అనుకున్నా నేను, అక్కడి నుంచి దాదాపు ఒక 20 మినిట్స్ పట్టింది. సరే లొకేషన్ పెట్టుకొని చూసేసరికి 21 మినిట్స్ సంథింగ్ ఎంతో చూపిస్తుంది సుచిత్ర నుంచి. సరే అమ్మో ఇట్లా కాదని చెప్పేసి ఇంకా దింపేసి ఇంకా నేను సరే ఒకదాన్నే కదా వచ్చేస్తే సరే మా అంటే 11 అవుతుండొచ్చు పాపం. ఆ రోజు ఇంకా నేను రీతు కాంటాక్ట్ ఉంది కాబట్టి నేను హనికి అదే మా ఆయనకు కూడా కాల్ చేసేసి నేను ఇట్లా వచ్చేస్తాను, జిమ్ నుంచి ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి నేను చెప్పాను అనమాట. ఫోన్ ఇంకా రీతు కాంటాక్ట్ అక్కడ హాస్టల్ దగ్గర దింపేసిన తర్వాత అదే లాస్ట్. ఇంకా నా దగ్గర ఫోన్ సిగ్నల్ లేదు కదా, పని చేయట్లేదు కదా, ఇంకా సరే అని చెప్పేసి రీతు కాల్ నుంచి, సారీ రీతు ఫోన్ నుంచి మా ఆయనకు ఒకసారి కాల్ చేసి నేను ఇప్పుడే దింపేసిన, నేను ఇక్కడ నుంచి బయలుదేరుతున్నా, నాకు 1.5 అవర్ పట్టొచ్చు, లేదంటే 1 అవర్ పట్టొచ్చు నాకు, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి నేను చెప్పేసి నేను ఫోన్ రీతుకి ఇచ్చేసి నేను వచ్చేసిన అనమాట. నా ఫోన్ నేను జిప్ పెట్టుకోలేదా, అది ఎక్కడ పోయేటప్పుడు పడిపోయిందా వచ్చేటప్పుడు పడిపోయిందా అనేది అంతా అసలు చూసుకోలేదనమాట. నాకు ఎక్కడ ఇట్లా నేను ఇప్పుడు ఇట్లా పెట్టుకున్నప్పుడు నాకు హెవీగా ఉంటుంది, జిప్ టైట్ ఉంటుంది కదా. అత్తాపూర్ దాటిన తర్వాత పిల్లర్ నెంబర్ ఎక్కడ అది ఎక్కడ అంటే స్విస్ క్యాజిల్ ఉంటుంది. అక్కడ నాకు ఎందుకు గుర్తొచ్చింది అని అంటే, నేను అక్కడ కేక్, బనానా లోఫ్ కేక్ అంటే చాలా ఇష్టం అనమాట. పిల్లర్ నెంబర్ 93 95 సంథింగ్ కరెక్ట్ గుర్తులేదు, అదే ఉంటుంది, 100 లోపే ఉంటుంది. 105 95 93 గుర్తులేదు కరెక్ట్గా. అప్పుడు నేను జిమ్లో వర్క్ చేసినప్పుడు తీసుకొని వస్తుండే అనమాట. కేక్ తీసుకుందాము అన్నట్టు నాకు గుర్తొచ్చి మళ్ళీ అరే నా ఫోన్ పని చేయట్లేదు కదా అని చెప్పేసి నేను ఇట్లా చేయి పెట్టుకున్నా, నా జేబులో ఫోన్ లేదు. ఇంకా చూడండి నాకు పిచ్చి లేసిపోయింది. నేను అసలు ఎక్కడ ఎతకాలి ఫోన్ ఆ టైంలో. టైం దాదాపుగా నేను అక్కడికి వచ్చేసరికి 10:30 పైన అయిపోయింది అనుకున్నా. టైం కూడా అంత చూసుకోలేదు నేను. అక్కడ బయలుదేరినప్పుడు మాత్రము 10:05 ఏమో అయింది రీతు దగ్గర నుంచి బయలుదేరినప్పుడు. ఇంకా నాకు నా దరిద్రం ఏంటంటే ఆ రోజు ఫోన్ పని చేయకపోవడము, ఆ రోజే రీతుని దింపడానికి వెళ్ళడము, నా ఫోన్ పోవడము. ఆ ఫోన్ ఇప్పుడు ఎంత దాదాపుగా 1,50,000 పెట్టి తీసుకున్నాను S24 అది. S24 యాక్చువల్గా రీతు కోసం రీతు గిఫ్ట్ ఇచ్చిన, మీకు తెలుసు, ఒక వీడియో కూడా చేసిన నేను. అయితే రీతు ఏమందంటే ఈ ఏంటో S24లో ఇన్స్టాగ్రామ్ రీల్స్ మంచిగా రావట్లేవు. సో అందుకే మేము ఏం చేస్తున్నామంటే కెమెరా క్లారిటీ చాలా బాగుంది, అందుకని ఏం చేస్తున్నామంటే పక్కన మొబైల్లో ఇట్లా సాంగ్స్ పెట్టుకొని మేము నా కెమెరాలోనే షూట్ చేసుకుంటున్నాం వీడియోస్. అట్లయితే చేసుకొని తర్వాత మ్యూజిక్ యాడ్ చేసుకొని షార్ట్స్లో కానీ ఇన్స్టాలో కానీ మేము ఇట్లా పోస్ట్ చేస్తున్నాం అనమాట. అయితే ఆ రోజు ఇంకా మొబైల్ పోయింది. ఆ రీతు ఏం చేసిందంటే, మమ్మీ నాకు S22ని ఇచ్చేసేయి, నేను కాలేజ్లో వీడియోస్ చేసుకుంటా, నేను మళ్ళీ నాకు రెండు రెండు మొబైల్స్ అంటే నాకు ఉండవు కదా, నువ్వు S24 నువ్వు తీసుకుని S22 నాకు ఇచ్చేసేయి అని చెప్పేసి S22 ఆమె తీసుకుంది, S24 నాకు ఇచ్చింది. కొన్ని ఎన్ని నెలలు అవుతుంది, 6 మంత్స్ కూడా అవ్వట్లేదు అనుకుంటా మేము వీడియో చేసి కూడా. అప్పుడు దివాళీకి అనుకుంటా కదా గిఫ్ట్ ఇచ్చింది. సో ఆ దివాళీ అంటే 6 మంత్స్ అవుతుంది, నవంబర్ 5 మంత్స్ అవుతుంది ఫోన్ కొని. ఫోన్ పోయింది. సరే ఫోన్ పోయింది ఓకే, ఇప్పుడు పోయింది దొరకడము దొరకకపోవడం అని దేవుడికి తెలుసు. కానీ ఇప్పుడు నేను ఎక్కడైతే కాలిపోయి ఆ నైట్ నేను అంత లాంగ్ జర్నీ వెళ్ళిన, నేను అక్కడ హాస్టల్ వెళ్ళే దారి, ఆ మల్లారెడ్డి కాలేజ్కి హాస్టల్కి వెళ్ళే దారి కూడా వామ్మో చాలా చీకటి ఉంది రీతు. అందుకే నేను చెప్పిన మమ్మీ అసలు ఈ టైంలలో మీరు ఈవినింగ్ టైంలో అసలు నువ్వు రిటర్న్ వెళ్ళడాలు కానీ అక్కడి నుంచి రావడాలు కానీ పెట్టుకోవద్దని చెప్పేసి ఆ రోజు మాట్లాడుకుంటూ నేను వెళ్ళినా చెప్పినా కూడా అనమాట. ఇంకా నాకు పిచ్చిలేసిపోయింది, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా నిన్నటిదాకా కూడా సిమ్ తీసుకోలేదు నేను. నిన్న ఈవినింగ్ ఇంకా సిమ్ తీసుకుందా అంటే ఎవరైనా కాల్ చేస్తారేమో, మొబైల్ ఎవరైనా తెచ్చిస్తారేమో అని చెప్పేసి, అంటే దానికి అన్ని లాక్స్ ఉన్నాయి, అవి ఓపెన్ అవ్వదు. కానీ సిమ్ ఆల్రెడీ పనిచేయట్లేదు కదా నేను కాల్ చేయడానికి. సో నాకు అదొకటి చాలా పెద్ద ప్రాబ్లం అయిందనమాట. అయితే నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఒక చివరి ప్రయత్నంగా ఇప్పుడు మా హస్బెండ్ ఫోన్లో షూట్ చేస్తున్నా. నాకు యాక్చువల్గా రెండు ఫోన్లు ఉంటాయి. ఇది ఎందుకు అని అంటే S24లో ఏమంటారు, పవర్ డైరెక్టర్ లేటెస్ట్ వర్షన్ మాత్రమే వర్క్ అవుతుంది. నాది ఎడిటింగ్ యాప్ వచ్చేసి పాత పవర్ డైరెక్టర్ అనమాట. దాంట్లో ఉన్న ఫీచర్స్ దీంట్లో లేవు, దీంట్లో ఉన్న ఫెసిలిటీస్ దాంట్లో లేవు అనమాట. అయితే ఇది కొంచెం ఇబ్బందిగానే ఉంది కొత్తది. అందుకని చెప్పి నేను ఏం చేస్తానంటే దీంట్లో నాకు అన్నీ ఉంటాయి. నా యూట్యూబ్ ఐడియా ఉంటుంది, యూట్యూబ్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఏం చేస్తానంటే వీడియోస్ నా S24 మొబైల్లో తీసుకొని నేను ఈ మొబైల్లో అంటే ఏ వీడియో అయితే ఎడిటింగ్ చేసుకోవాలో అవి దీంట్లో ఎక్కించేసుకొని దీంట్లో ఎడిట్ చేసి దీని నుంచే నేను అప్లోడ్ చేసేస్తాను అనమాట. ఆ ప్రాసెస్ చేస్తాను నేను. ఈ ఫోన్ నాకు నిజంగా చెప్పాలంటే ఈ రెడ్మీ ఫోన్లు, ఇది ఏంటిది వన్ ప్లస్ ఫోన్, ఇది వన్ ప్లస్, ఇంకా కొన్ని ఫోన్లు ఉన్నాయి కదా, నేను అది వాడను అనమాట. నేను చిన్న ఫోన్ అయినా సరే నోకియా కానీ శాంసంగ్ కానీ ఎప్పుడు శాంసంగే అలవాటు నాకు. ఐఫోన్ ఫ్రీగా ఇచ్చినా కూడా నేను తీసుకోను, ఎందుకంటే నాకు అది వాడడం రాదు. ఇంకోటి ఏంటి, దాంట్లో ఎడిటింగ్ ఫెసిలిటీస్ కానీ అది దాంట్లో షేర్ it అవి ఉండవు. మనకేంటంటే మెయిన్గా షేర్ it ఎక్కువ అలవాటు మనకి, వీడియోస్ మనం పంపించుకోవడం అట్లా ఉండాలి. దాంట్లో ఆ ఫెసిలిటీస్ ఉండవు అని చెప్పేసి అంటారు. మళ్ళీ ఇంకా కొంచెం అది దాని మెయింటెనెన్స్ కూడా కొంచెము చాలా కష్టంగా ఉంటుంది అని అంటే ఎందుకు మనకి శాంసంగ్ ఎప్పటి నుంచో అలవాటు అనమాట. స్టార్టింగ్లో నోకియా చిన్న చిన్న ఫోన్లు వాడుతుండే, తర్వాత ఇంకా 2017 నుంచి అనుకోండి, 16 నుంచి నేను శాంసంగ్ ఫోన్లే వాడుతున్నాను. శాంసంగ్లే నాకు అలవాటు అనమాట, శాంసంగ్ ఫోన్లే అలవాటు. ఇంకా ఏ ఫోన్ అయినా సరే చిన్న మొబైల్ నుంచి చిన్న పెద్ద మొబైల్ వరకు, ఇప్పుడు S24 వరకు, ఇప్పుడు S25 వచ్చింది. S24 కొనకు అని కూడా ముందే చెప్పిండు ఆయన. ఇప్పుడు నీకు జనవరిలో నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్ వస్తుంది, 25 కొనుక్కో, 24 కొనొద్దు అని చెప్పినా కూడా నేను వినకుండా 24 కొనుక్కున్నా. ఆయన ఏదైతే చెప్తాడో ఆయన నోటి నుంచి వచ్చిన మాట అది అవుతుంది అనమాట. కొనొద్దు అన్నాడు, కొన్నా నేను, ఫోన్ పోయింది. సో ఇప్పుడే ఇక ఇవన్నీ కాదని చెప్పేసి ఇక సిమ్ తీసుకొచ్చిన, డమ్మీ సిమ్ ఇది నా నంబర్కి. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇది ఈ ఫోన్ కొనుక్కోవడం అదంతా పక్కన పెట్టండి. ఫోన్లో కొన్ని ఇంపార్టెంట్ కాంటాక్ట్స్ ఉన్నాయి, అవి మెయిల్కి లేవు. మెయిల్లో ఉన్నాయి కొన్ని మొబైల్లో లేవు, మొబైల్లో ఉన్నాయి కొన్ని మెయిల్లో లేవు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే కొన్ని వీడియోస్, కొన్ని కాదు, 512 GB అంటే అది ఎన్ని వీడియోస్ ఉంటాయి చూడండి, అన్ని వీడియోస్ ఉన్నాయి మొబైల్లో. ఆ వీడియోస్ అన్నీ నేను మళ్ళీ నాకు ఎట్లా వస్తాయి అని నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటి అంటే, నా ఫోను మీకు ఎవరికైనా దొరికితే ఈ వీడియో చూసినట్టయితే మీకు నేను 1,00,000 రూపాయలు ఇస్తాను నేను. కానీ నా ఫోన్ తెచ్చి ఇవ్వండి. ఎందుకంటే మీరు అమ్మితే మీకు ఆ ఫోన్ రాదు, అదేంటి మీకు ఆ ఫోన్కి అంత డబ్బులు ఎవరు ఇవ్వరు, 1,00,000 రూపాయలు ఇవ్వరు. కానీ నేను ఇస్తాను, ఎందుకంటే నేను కొని కూడా 5 మంత్స్ అవుతుంది, దగ్గర దగ్గర 1,50,000 దాకా దానికి అయినాయి. డిస్కౌంట్ ఏమో ఇవ్వంగా 1,50,000 లోపే ఎంతనో అయినా తెలియదు. ఆ చార్జర్లు, ఆ అడాప్టర్లు అవన్నీ కొనుక్కోవడానికి, ఆ స్క్రీన్ గార్డులు అవన్నీ 1,50,000 దాకా అయినాయి అనమాట. మొబైల్ ఎవరికైనా మీరు దొంగతనం చేసినారని నేను చెప్పను, ఎందుకంటే అది పడిపోయింది, ఎవరికో దొరికింది. మీరు ఒకవేళ ఫోన్ తీసుకొచ్చి ఇస్తే మనల్ని మనకు డబ్బులు ఇస్తారో ఇవ్వరో, లేదంటే ఫోన్ తీసుకొచ్చి ఇస్తే మనల్ని దొంగలు అనుకుంటారేమో అని చెప్పేసి, లేదంటే మన మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తారు అని చెప్పేసి బాధపడకండి, భయపడకండి. నేను అట్లా చేయను, నిజంగా చెప్తానా మీకు. మీరు నాకు నా ఫోన్ మీకు ఎవరికైతే దొరికిందో నాకు తెచ్చిస్తే నేను అసలు మిమ్మల్ని ఏమి అనను. మీకు నేను 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పినా కదా, ఆ 1 lakh rupees నేను మీకు అక్షరాల 1 lakh rupees నేను ఇస్తా. ఎందుకంటే నేను అదే 1 lakh పెట్టి నేను ఫోన్ కొనుక్కోవచ్చు, కానీ దాంట్లో వీడియోలు నేను తీసుకురాలేను. చాలా వీడియోలు ఉన్నాయి, కొన్ని ఇంపార్టెంట్ కాంటాక్ట్స్ ఉన్నాయి దాంట్లో. సో అందుకని చెప్పేసి నాకు కొన్ని గ్రూప్లలో కొన్ని అవి మెసేజెస్ కూడా ఉన్నాయి. అవి మీకు అన్నీ నేను నా ఫింగర్ ప్రింట్ ఉంటుంది కాబట్టి మీకు కొంచెం మరి అది ఓపెన్ చేసే టెక్నాలజీ కూడా వచ్చింది లేదు తెలియదు. నాకు నిజంగా కూడా అంత నాలెడ్జ్ కూడా లేదు నాకు ఆ మొబైల్లో వాటి మీద కూడా. కానీ కొన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి మొబైల్లో, కొన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి మెయిల్లో ఉన్నాయి. కానీ మెయిల్లో ఉన్నాయి నాకు వచ్చేస్తాయి, కానీ నేను మొబైల్లో ఉన్న కాంటాక్ట్స్ అండ్ వీడియోస్ నేను తెచ్చుకోలేను కదా. సో అందుకని చెప్పేసి మీకు ఎవరికైనా దయచేసి నా సబ్స్క్రైబర్స్ అయినా సరే, సబ్స్క్రైబర్స్ కాకపోయినా సరే, ఈ వీడియో దొరికిన వాళ్ళ దాకా వెళ్ళి ఉంటే మాత్రము దయచేసి నాకు నా మొబైల్ తెచ్చివ్వండి. నేను ఇంకా మొబైల్ ఇప్పుడైతే కొనను, మీరు ఎందుకంటే తెచ్చిస్తారేమో నా ఆశతోటి వెయిట్ చేస్తూ ఉంటా. ఏ ఊకు అక్క పిచ్చిదానివా నువ్వు, మొబైల్ దొరికితే 1,00,000 రూపాయలు మొబైల్ దొరికితే ఎవరు ఇస్తారు, 1,50,000, లక్ష కాదు 1,50,000 రూపాయలు, సారీ 1,50,000 మొబైల్ దొరికితే ఎవరు తెచ్చిస్తారు అని అనుకోకండి. చెప్పలేము, ఎవరైనా మనసు మంచిది అయ్యుండి మీకు ఇవ్వాలనిపించి ఇస్తే నేను మీకు మాత్రం నిజంగా నేను చెప్తాను కదా, 1 lakh rupees నేను ఇస్తాను. నేను ఎందుకంటే నేను మళ్ళీ చిన్న ఫోన్లు అయితే నేను కొనుక్కోలేను, నేను కొంటే మళ్ళీ ఇప్పుడు S25 కొనాలి. సో నేను మొబైల్ కొనుక్కునే డబ్బులు 1,00,000 రూపాయలు మీకు నేను ఇస్తా, మీరు నాకు నా మొబైల్ తెచ్చివ్వండి. ఇది ఒక చివరి ప్రయత్నంగా ఒక ఆశతోటి నేను ఈ వీడియో చేస్తున్నా. అసలు ఎంత క్లారిటీ ఉందో ఏముందో కూడా తెలియదు నా వాయిస్లో, ఎందుకంటే మైక్ పెట్టుకోకుండా చేస్తున్నా. మైక్ లేదు, రీతు లేదు, నా ఫోన్ లేదు, అంత దరిద్రమైన పరిస్థితిలో నేను ఈ వీడియో చేస్తున్నా ఇప్పుడు.
సో ప్లీజ్ ఎవరికైనా దొరికి ఉంటే మన సబ్స్క్రైబర్స్లలో, వాళ్ళ ఫ్రెండ్స్లలో, సర్కిళ్ళలో ఈ మాట ఎవరికైనా తెలిస్తే చెప్పండి ప్లీజ్. నిజంగా చెప్తున్నా, నేను మోసం చేయను. నేను 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పినా కదా, నా మొబైల్ దొరికిన వాళ్ళకి మీరు నాకు తెచ్చిస్తే మీకు నేను 1,00,000 రూపాయలు ఇస్తా, కంపల్సరీ నేను ఇస్తా. మీ మీద పోలీస్ కంప్లైంట్ పెట్టడం లాంటివి కానీ, మిమ్మల్ని బెదిరియడం లాంటివి కానీ నేను అస్సలు అట్లా చేయను. నేను అట్లా చేసి ఉంటే నా మీద ఒక వీడియో చేసి పెట్టండి, ఎందుకంటే నేను అట్లాంటి దాన్ని కాదు. ఎందుకు చెప్తానా అర్థం చేసుకోండి, ఎందుకంటే నాకు కొన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి అందులో. అండ్ ఇంకేంటి, నా వీడియోస్ ఉన్నాయి, వీడియోస్ చాలా వీడియోస్ ఉన్నాయి, కొన్ని లేవు. నాది ఎప్పుడు స్టోరేజ్ ఫుల్ అనే వస్తుంది. 512 GB అంటే దాంట్లో ఎన్ని వీడియోస్ ఉంటాయో మీరు ఊహించలేరు. మీరు అన్ని వీడియోస్ ఉన్నాయి దాంట్లో. నేను మళ్ళీ ఆ వీడియోస్ అన్ని నేను తెచ్చుకోలేను. సో అందుకని చెప్పేసి, అందుకే నేను ఇక ఇట్లాంటివి జరుగుతాయని చెప్పేసి నేను ప్రతి ఒక్కటి నా ఛానల్లో నేను అప్లోడ్ చేసుకుంటా ఉంటా. కానీ ఇంకా అప్లోడ్ చెయ్యనివి ఈ 1 మంత్లో నాకు హెల్త్ బాగాలేదు. 1 మంత్లో హెల్త్ బాగాలేనప్పుడు ముందు చేసిన వీడియోలు ఎడిట్ చేయలేక వీడియోలు అన్నీ అట్లనే ఉన్నాయి. సో అందుకనే నాకు ఈ ఒక్క హెల్ప్ చేయండి. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో నాకు తెలియదు, కానీ ఏదో చేస్తాను, ఒక చివరి ప్రయత్నంగా ఇది ఒకటి చేస్తున్నా. వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడము ఇవన్నీ చేయడం ఎంత ప్రాసెస్, అవి దొరకవు. ఎందుకంటే మా జిమ్లో మా పిల్లగాడు కూడా 40,000 రూపాయల ఫోన్ పొడగొట్టుకున్నాడు 2 months back. నేను పక్కన ఒక ఫోటో పెడతాను చూడండి. వాడు ఆ పొడగొట్టుకున్న రోజే వాడు ఏడుస్తున్నాడు బాగా. ఎందుకంటే మేడం మీరు గిఫ్ట్ ఇచ్చిన ఫోన్ నేను పొడగొట్టుకున్నా అని చెప్పేసి ఏడుస్తుంటే మళ్ళీ వాడికి మేమే డబ్బులు పెట్టి, నేను మా ఆయన ఇద్దరం కలిపి డబ్బులు పెట్టి వాడికి మళ్ళీ ఒక ఫోన్ కొనిచ్చినాము. నేను పక్కన వీడియో పెడతా చూడండి, ఫొటోస్ పెడతా, ఫోటో వీడియో రెండు ఉంటుంది చూడండి, పెడతాను. సో అదే పరిస్థితి ఇప్పుడు నాకు వచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ మేము అప్పుడు ఒక కానిస్టేబుల్ని పిలిచి మేము చేసినాం, కానీ అవన్నీ ఇంకా అసలు జరగని పనులు అవి. ఎందుకంటే సిమ్ పనిచేసినంత వరకు ఓకే, మనము ట్రేస్ చేయగలుగుతాము దాన్ని. కానీ సిమ్ పని చేయకపోతే మనం పట్టుకోలేము. IMEI నెంబర్లు అవి ఇవి అంటారు. కానీ మేము ఆల్రెడీ ట్రై చేసినాం కాబట్టిగా నేను ఈ వీడియో చేస్తున్నా. లేదంటే ఏదో టెన్షన్లో వెళ్ళేసి నా 1,00,000 రూపాయలు ఫోన్ పోయింది, 1,50,000 రూపాయలు ఫోన్ పోయింది సార్ అని చెప్పేసి నేను అక్కడ పోతే నా పని కాదు కాదు కదా, నా ఫోన్ దొరకదు. అనవసరంగా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ అక్కడ తిరగడము అదంతా వేస్ట్ టైం వేస్ట్ పని అనమాట. దానికంటే కూడా ఎక్కువ రియాక్షన్ మన ఛానల్లోనే ఉంటుందని నేను అనుకుంటున్నా. సో ఒక్కసారి ఎవరైనా దొరికితే మాత్రము, నేను ఎవరినేం ఫోర్స్ చేయట్లేదు, ప్లీజ్ దయచేసి మీకు ఒక ఏంటంటే ఒక మానవత్వం లాంటిది అట్లా ఉంటే మల్లికక్కకి ఫోన్ ఇచ్చేయాలి అనే ఒక ఉద్దేశం ఉంటే మాత్రము ప్లీజ్ నా ఫోన్ తెచ్చేయండి. మీకు నేను అన్న మాట ప్రకారము మీకు 1,00,000 రూపాయలు నేను ఇస్తా, మీరు నాకు ఫోన్ తెచ్చిస్తే. సో మల్లికక్క ఏదో మోసం చేస్తుంది అని మాత్రం మనకి ఏ మొత్తం మాటలు చెప్తుంది అని అనుకోకండి. నేను అక్షరాల 1,00,000 రూపాయలు మీకు ఇస్తా నా ఫోన్ తెచ్చిస్తే. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఎవరికైనా ఫోన్ దొరికితే, లేదంటే మీ సరౌండింగ్స్లో మీకు ఎవరికైనా దొరికినట్టు తెలిస్తే వాళ్ళైనా ఇన్ఫామ్ చేయండి ప్లీజ్.
ఇదేమంటారు, ఇన్‌స్టాగ్రామ్‌లో నాకు మెసేజ్ చేయండి ప్లీజ్, దయచేసి. Thank you so much. And మన సబ్స్క్రైబర్స్ అందరు ఎలా ఉన్నారు? రీతు వెళ్ళిపోయింది, మొన్న వెళ్ళిపోయింది, మళ్ళీ వస్తుంది ఒక 1 వీక్ తర్వాత. వాళ్ళకి ఏదో రంజాన్ హాలిడేస్ అట్లా ఏవో ఉన్నాయంట, అప్పుడు వస్తుంది. ఇంకా అప్పుడు ఏమైనా వీడియోలు చేస్తామేమో చూద్దాము. ఇక అప్పటిదాకా కొంచెం ఏదైనా దయతలిచి నా ఫోన్ ఎవరైనా దొరికిన వాళ్ళు తెచ్చిస్తే మంచిగా ఉంటుందని ఆలోచిస్తున్నా. నేను ఫోన్ పోయింది, బాధపడతలేదు అన్నట్టు మాత్రం అనుకోకండి. యాక్చువల్లీ పోయి 2 డేస్ అవుతుంది కదా. పోయిన రోజు ఏం చేయాలో అర్థం కాలేదు. ఫస్ట్ మనకి టెన్షన్ ఉన్నప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. ఫస్ట్ ఎంత తెలివిగల్లోళ్ళమైనా ఏదైనా సరే, ఎంత టాలెంట్ ఉన్నా ఏమున్నా సరే, ఒక్కొక్కసారి టెన్షన్లో మన మైండ్ పనిచేయదు. సో అప్పుడు అసలు ఎన్ని ఆలోచనలు వచ్చినాయంటే అసలు ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఇది ఏం చేయాలని, ఇది అవ్వదు, ఏం చేయాలని ఇది అవ్వదు, ఇది అవ్వదు, ఇది అవ్వదు, వెనక్కి వెళ్ళి ఫోన్ వెతకలేను. ఇక అంత నైట్ అసలు నిజంగా చెప్పాలంటే ఆ మల్లారెడ్డి కాలేజీకి వెళ్ళే దారే చాలా భయంకరంగా ఉంది. ఆ రోడ్డు వెనక సైడ్ నుంచి తీసుకెళ్ళింది రీతు, నాకు తెలియనే తెలియదు అసలు ఆ రోడ్డు ఉందని కూడా. వెనక నుంచి హాస్టల్ తీసుకెళ్ళింది అనమాట. బాబోయ్ ఆ రూట్లో నేను వెళ్ళలేను అదంతా అనేసి. ఇక ఏంటి అంటే కష్టపడ్డా నేను, నేను కష్టపడి కొనుక్కున్నా కాబట్టి నాకు వేరే రూపంలో అయినా దేవుడు ఇస్తాడు. నేనేమి డబ్బులోకి అంటే ఎన్నో హెల్ప్లు చేస్తూ ఉంటా కాబట్టి నాకు అంత బాధ అనిపించదు. కానీ నాకు మెయిన్ ప్రాబ్లం ఏంటి అని అంటే డబ్బులు మ్యాటర్ కాదు, దాంట్లో ఉన్న వీడియోస్, కాంటాక్ట్స్ అవి చాలా ఇంపార్టెంట్. బాధ అంటే ఇంకా నేను 1,00,000 రూపాయలు సంపాదించుకోవాలి, 1,50,000 సంపాదించుకోవాలంటే నేను సంపాదించుకుంటా, ఎందుకంటే అది నా చేతిలో పనే. కానీ ఆ వీడియోస్, ఫొటోస్ నేను తెచ్చుకోలేను కదా మళ్ళీ, అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. డబ్బులు అంటే నేను కష్టపడి సంపాదించుకుంటా, 1,50,000 కాకపోతే 2 లక్షలైనా సరే కష్టపడి సంపాదించుకుంటా నేను. నాకు ఆ కష్టం చేసే అది నా దగ్గర ఉంది. సో నాకు అది పెద్ద బాధ కాదు. కానీ మొబైల్ ఎవరైనా తెచ్చిస్తే మంచిగా ఉంటుంది. 1,00,000 రూపాయలు అనేది అమౌంట్ చాలా పెద్ద అమౌంట్. మొబైల్ దొరికి ఇచ్చే వాళ్ళు 1,00,000 రూపాయలు తీసుకుంటే అది చాలా గ్రేట్ విషయం. అది ఆ వీరుడు ఎవడు, ఆ వీరుడు ఎవరో, ఎవడో కాదు మరి ఎవడో అంటే ఫీల్ అవుతారు. ఆ వీరుడు ఎవరో తెచ్చి అమ్మాయిలకు దొరికిందో, అబ్బాయిలకు దొరికిందో, అంకుల్కి దొరికిందో, తాతయ్యకి దొరికిందో, అమ్మమ్మకి దొరికిందో, పొద్దున్న లేస్తే దొరికిందో, నైటే దొరికిందో తెలియదు. కానీ నాకు కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, చూస్తారా మీరు? మాట్లాడుతుంటే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. కానీ అదే చెప్తాను కదా, డబ్బులు సంపాదించుకుంటా, కానీ దాంట్లో ఉన్న వీడియోలు, ఫోటోలు, కాంటాక్ట్స్ కావాలి. సో దానికోసమే వీడియో చేస్తున్నా. ప్లీజ్ సబ్స్క్రైబర్స్ కూడా మీరు మన సబ్స్క్రైబర్స్లో ఎవరికైనా దొరికి ఉంటే మాత్రం హ్యాపీ నేను, ఎందుకంటే నా మొబైల్ నాకు తెచ్చిస్తారనే ఒక ఆశ ఉంది నాకు. Thank you so much అండి. ఇంకా అంతే, ఇంతకంటే నేను ఈ వీడియోలో ఏం చెప్పలేను. Bye bye.